Hyderabad మాదాపూర్ కేబుల్ బ్రిడ్జ్ పై కారు ఢీకొనడంతో ఇద్దరు చనిపోయారు. ఫోటోలు దిగుతూ ఉండగా కారు ఢీకొట్టింది. దీంతో ఒకరు స్పాట్ లో చనిపోగా మరొకరు హాస్పిటల్లో ప్రాణాలు కోల్పోయారు. మృతులు యూసుఫ్ గుడాకు చెందిన అనిల్, అజయ్ గా గుర్తించారు. మృతదేహాలను ఉస్మానియా మార్చురికి తరలించారు పోలీసులు. ప్రమాదం తర్వాత కారు ఆపకుండా వెళ్లిపోయారు. కారు నంబర్ ఆధారంగా ట్రేస్ చేసేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. మాదాపూర్ కేబుల్ బ్రిడ్జ్ పై దారుణం జరిగింది. ఇద్దరు వ్యక్తులు ఫోటోలు దిగుతూ ఉండగా వేగంగా వచ్చిన కారు వారిని ఢీకొట్టింది. దీంతో ఒక వ్యక్తి అక్కడికక్కడే చనిపోయారు. మరొకరిని హాస్పిటల్ కు తరలిస్తూ ఉండగా మార్గ మధ్యంలో చనిపోయారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు ఫోనులో. కిరణ్, ఆ వ్యక్తిని పట్టుకున్నారా? డీటెయిల్స్ ఏంటి?
ఉదయశ్రీ, హైదరాబాద్ లో ఇటీవలే హిట్ అండ్ రన్ కేసులు కలవర పెడుతున్నాయి. తాజాగా మాదాపూర్ కేబుల్ బ్రిడ్జ్ పైన నిన్న మిడ్ నైట్ ఒంటి గంటకు హిట్ అండ్ రన్ కేసు ఒకటి ఫైల్ అయింది. హిట్ అండ్ రన్ కేసులో ఇద్దరు యువకులు బావ బొమ్మర్దులు అవుతారు వరుసకు. వారు పర్వత్ నగర్ చెందినవారు. నిన్న కేబుల్ బ్రిడ్జ్ వెళ్లి వాళ్ళు సెల్ఫీ ఫొటోస్ దిగుతుండగా వెనక నుంచి ఇన్నోవా కారు వచ్చి ఢీ కొట్టింది. ఇందులో ఒక యువకుడు అక్కడికక్కడే స్పాట్ లో మృతి చెందాడు. మరొక యువకుని ఆ ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. ప్రస్తుతం అతను ట్రీట్మెంట్ లో ఉన్నాడు. అయితే యువకులను ఢీకొట్టిన ఢీకొట్టిన తర్వాత కార్ ఆపకుండా ఎస్కేప్ అయిన Innova car number A P twenty eight D V seven triple nine car ప్రస్తుతం అయితే పోలీసులు సీజ్ చేశారు. కానీ కార్ డ్రైవర్ మాత్రం పరారులో ఉన్నాడు. అతని ఆచూకీ తెలియాల్సి ఉంది. Cable bridge, Madhapur cable bridge నుంచి తర్వాత ఈ ఇన్నోవా కారు కూడా జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వైపుగా వెళ్ళినట్లు సీసీ కెమెరాలు గుర్తించారు. ఆ కారు కూడా సీజ్ చేశారు. కానీ కార్ డ్రైవర్ మాత్రం ప్రస్తుతం అయితే అప్స్టాండింగ్ లో ఉన్నారు. ఆ ఎవరైతే ఉన్నారో మృతుడు అనిల్ డెడ్ బాడీ మాత్రం ప్రస్తుతం ఉస్మానియా పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా మార్చరీకి షిఫ్ట్ చేశారు. అజయ్ ఆ అతను ట్రీట్మెంట్ తీసుకుంటున్నా ఉన్నాడు. ఆ, మొత్తంగా ఇటు డ్రైవర్ కోసం అయితే పోలీసులు గాలిస్తున్నారు. సీసీ కెమెరాలో చాలా స్పష్టంగా ఈ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు కూడా రికార్డ్ అయ్యాయి. మృతదేహం పోస్ట్ మార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించే అవకాశం ఉంది. కేబుల్ బ్రిడ్జ్ పైన సెల్ఫీలు దిగడానికి వెళ్లారు. వెనుక నుంచి ఇన్నోవా కారు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. మాదాపూర్ పోలీసులు I P C section three not four అలాగే త్రీ థర్టీ సెవెన్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మాదాపూర్ పిఎస్ లో హిట్ అండ్ రన్ కేసు నమోదు చేశారు. ఉదయశ్రీ.
Right, thanks for the updates Kiran.